హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే ముంతపండు చెట్టు ఉంటుంది కదా, ఆ తోపులకైతే వచ్చాము. మా అమ్మ వాళ్ళ ఊరు పక్కనే ఉంది. ఇదంతా చూడండి, ముంతపండు చెట్ల తోపు ఇది. ఇది చూసారా, కాయ అయితే కాపేమి దిగు దిగుబడి ఏమి ఎక్కువగా లేదు, తక్కువగానే ఉంది. మేమైతే ఎతికి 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 అక్కడొక చెట్టుకి అక్కడొక చెట్టుకి అయితే నాలుగు నాలుగు కాయలు కోసుకున్నాము. మా అమ్మ తెంపుతా ఉంది ఫ్రెండ్స్. మేమైతే అనిగంప తీసుకొని వచ్చాము. ఇది తింటే సంవత్సరానికి ఒక నాలుగు కాయలైనా తింటే మంచిది. చూసారా, ఇక్కడైతే పండ్లు
అమ్మ చూబా.
పండిపోయి కింద రాలిపోయింది. వాళ్ళు ఇంకా దానికి ఉంటుంది కదా జీడి
అమ్మ నాన్న తొక్కు
బాదం పప్పు అదే అది ఉంటుంది కదా, అవైతే తీసేయాలి.
అమ్మ నాన్న తొక్కు కేకులు.
అవి తీసి అమ్ముకుంటారు, ఇంకా పాట పాడుకుంటారు ఈ తోపుని. చూసారా, మేము కోసిన పండ్లు ఇవి. ఈ విత్తనం తీసి తీసుకొని వెళ్తే వీళ్ళు ఇక్కడ కాపలాకుంటారు, వాళ్ళు తిడతారు అన్నమాట. మేమైతే ఇదిగో తీసేసి ఇక్కడ వేసేస్తున్నాము ఆ జీడులంతా. కొన్ని కాయలు అయితే నసగా ఉంటుంది, కొన్ని అయితే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసుకొని మనం తినాలి.
అమ్మ అయ్యో అమ్మ
మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డిస్టర్బ్ చేయమాక సరిగ్గా.
అమ్మ నాన్న తొక్కు
మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసినందుకు చేస్తే మా వీడియో ఇంకొంతమందికి నోటిఫికేషన్ వెళ్తుంది ఫ్రెండ్స్. చూసారా ఎట్లా కాయలు కాసాయో.
అమ్మ నాన్న తొక్కు కేకులు. సరే ఖుషి.
మీ ఊరిలో ఈ పండుని ఏమంటారో కామెంట్ చేయండి. Bye friends.